చదవబడిన లేఖనములో చివరి అంశం మనం చదువుకున్నాం, క్రీస్తులో పాలివారగుట, పార్టేకర్స్ ఆఫ్ క్రైస్ట్. ఎలాగ మనం క్రీస్తులో పాలువారు అవుతామంటే, మొట్టమొదటిగా క్రీస్తులో నూతన సృష్టిగా ఎవరు చేయబడతారో వారు క్రీస్తులోనికి పాలువారు అవుతారు. అందుకని ఒక వాక్యం చదువుకున్నాం 2 కొరింథీయులకు 5:17లో, కాగా ఎవడైనను క్రీస్తు నందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తమును క్రొత్తవాయెను. If anybody is in Christ, is a new creation, old things are passed away, but behold everything have become new. కాబట్టి క్రీస్తులో ఎలాగా పాలువారు అవుతాం అంటే, క్రీస్తులో నూతన సృష్టిగా ఎవరు చేయబడతారో అంటే మారుమనసు, రక్షణ, పాపక్షమాపణ, పరిశుద్ధాత్మ జన్మ. కాబట్టి యేసుక్రీస్తులోనికి మనం చేర్చబడుతున్నాం, నూతన సృష్టిగా చేయబడుతున్నాం. పాత గతించిపోయాయి, ఇది పాత సంగతులు గతించిపోతాయి కదా. ఒకప్పుడు మన జీవితం ఎలాగుండే, మందిరానికి వచ్చేవారమా ఆదివారము? ఎక్కడ ఇంట్లోనో టీ ముందు కూర్చున్నట్టు, లేకపోతే సినిమా హాల్లో కూర్చునేవారం, ఏదో చేసేవారం. ఇది మన ప్రాత బ్రతుకు. దేవుడు మనకు అనుగ్రహించి ఆ దుష్టత్వం నుండి, పాపం నుండి, నాశనం నుండి విడిపించి యేసుక్రీస్తు వారి యొక్క శిలువ మరణ భూస్థాపన పునరుత్థానములు ఐక్యపరిచి ఆయన రక్తం ద్వారా విమోచించి ఒక నూతన సృష్టిగా చేశాడు. మన బ్రతుకు మారింది, మన జీవిత శైలి మార్చబడింది. ఇప్పుడు మనం పరలోకం కొరకు జీవించే ప్రజలు దేవుడు చేశాడు. లోకం నుంచి విడిపించాడు, లోకం నుంచి ప్రత్యేకించుకున్నాడు. ఒక నూతన సృష్టి యేసుక్రీస్తులో దేవుడు చేశాడు. కాబట్టి యేసుక్రీస్తులో మన పాలువారంగా చేయబడినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రభువుని ఈరోజు మనం స్తుతించాలి. ఏంటంటే క్రీస్తులో మనం ఎలాగ పాలువారం అంటే ఏ విషయాల్లో పాలువారం అయ్యామో ఒక 5-6 విషయాలు చూసిన క్లుప్తంగా మనము ఆరాధనలో ప్రవేశించున్నాం. How are we the partakers of Christ? యేసుక్రీస్తులో ఎలాగా ఏ విషయంలో మనం పాలువారం అయ్యామో కొన్ని విషయాలు మనం జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని గమనిద్దాం. చూడండి, అదే హెబ్రీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 1వ వచనములో కలిసి చదువుదాం. హీబ్రూస్ 3:1. హెబ్రీ రాసిన పత్రిక దయచేసి అందరూ చదవాలి. 3వ అధ్యాయం 1వ వచనం. ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనం ఒప్పుకున్న దానిని అపోస్తలుడును ప్రధాన యాజకుడును యేసు యందు లక్ష్యముంచుడి. చాలు చాలమ్మా. సో ఇక్కడ పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా. కానీ క్రీస్తులో పాలువారు అవటం అంటే ఏంటంటే మొట్టమొదటిగా ఇది పరలోక సంబంధమైన పిలుపులో పాలువారంగా చేయబడ్డాం. యేసుక్రీస్తు వారు భూ సంబంధి కాదు. భూ సంబంధియా?
ఆదాము అనే మొదటి మనుషుడు భూ సంబంధి, కడపటి ఆదాము ఎవరైనా పరలోక సంబంధి కదా. ఆదాము మంటి నుండి పుట్టాడు, యేసుక్రీస్తు మంటి నుండి పుట్టాడా? లేదు. ఆయన సృష్టికర్త, దేవాదైన దేవుడు, ఆయన దేవుని స్వరూపంగా ఉంటూ పరలోకం నుండి భూలోకానికి దిగి వచ్చిన దేవుని కుమారుడు. కాబట్టి మనం పొందిన పిలుపు ఏంటంటే మామూలు విషయం కాదు ఇది. ఇది పరలోక సంబంధమైన పిలుపు. ఈ పరలోక సంబంధమైన పిలుపు ఏం చేసిందంటే మన జీవితాన్ని మార్చింది. పరలోకం కొరకు సిద్ధపరచబడడానికి దేవుడు పిలుపునిచ్చాడు. Our destiny is changed. అంటే మన యొక్క గురి మారిపోయింది. ఒకప్పుడు భూ సంబంధులం, ఇప్పుడు పరలోక పిలుపుతో దేవుడు పిలిచాడు కాబట్టి ఇప్పుడు పరలోక సంబంధులుగా చేయబడి రేపు పరలోకానికి వెళ్ళే ప్రజలుగా దేవుడు చేశాడు. పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినప్పుడు దేవుడు ఆయా భక్తులను పరలోకము సంబంధ పిలుపుతో పిలిచాడు. మొట్టమొదటిగా దేవుడు అబ్రాహాముని పిలిచాడు. ఊరును కల్దీయుల దేశంలో ఉన్నప్పుడు, విగ్రహారాధికుడుగా ఉన్నప్పుడు, దేవుని ఎరగని వాడుగా ఉన్నప్పుడు మహిమ గల దేవుడు అబ్రాహాముని పిలిచాడు. అబ్రామా, నువ్వు లేచి నీ ఇంటిని, నీ దేశాన్ని, నీ బంధువుల ఇంటిని వదిలిపెట్టి నేను చూపించు దేశానికి రమ్మన్నప్పుడు అబ్రాము విశ్వాసం బట్టి దేవుని పిలుపునకు లోబడిన వాడై దేవుని పిలుపును అందుకొని ఆయన కనాను దేశంలోనికి ప్రవేశించాడు. ఇది పరలోకపు పిలుపు. కాబట్టి ఈ పిలుపు ఏం చేసిందంటే అబ్రాము జీవితాన్ని మార్చేసింది. అబ్రాము ఇప్పుడు పరలోక సంబంధిగా మార్చబడ్డాడు. తర్వాత ఇంకా మనం ముందుకు వెళ్తే నిర్గమకాండ 3వ అధ్యాయంలో మండుచున్న పొదల నుండి దేవుడు మోషేని పిలిచాడు. దేవుడు మోషేని పిలిచి ఒక నాయకుడిగా ఐగుప్తులోనున్న ఇశ్రాయేలు ప్రజలు విడిపించిన నిమిత్తమై ఆయన ఐగుప్తులోనికి వెళ్ళి ఇశ్రాయేలు ప్రజలు విడిపించే నాయకుడిగా దేవుడు చేశాడు. ఇప్పుడు మోషేని దేవుడు పిలిచాడు. ఆ పిలుపుని బట్టి మోషే నాయకుడిగా ఏర్పాటు చేయబడి ఇశ్రాయేలు కనాను దేశం నడిపించడానికి దేవుడు వాడుకున్న గొప్ప పాత్ర దేవుడు చేశాడు. దేవుడు మోషేని పిలిచాడు. అలాగే మొదటి సమూయేలు గ్రంథం 3వ అధ్యాయంలో బాలుడైన సమూయేలును దేవుడు పిలిచాడు. చిన్న బాలుడైన సమూయేలు ఏలి ఎదుట దేవుని గుడారంలో పరిచర్య చేస్తూ ఉంటున్నప్పుడు రాత్రికాల సమయంలో సమూయేలు సమూయేలు అని పిలిచినప్పుడు నీ దాసుడు ఆలకించినాడు, ఆజ్ఞ ఇమ్ము అన్నప్పుడు దేవుడు మాట్లాడాడు. ఆ బాలుని దేవుడు ఏర్పాటు చేసుకొని ప్రవక్తగా స్థిరపరిచాడు. ఇశ్రాయేలు ప్రజలను నడిపించిన నిమిత్తమై ఒక న్యాయాధిపతిగా ప్రవక్తగా దేవుడు స్థిరపరిచాడు సమూయేలును.
అలాగనే దేవుడు దావీదును పిలిచాడు. గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదు గొర్రెల మందను మేపుతూ ఉంటున్నప్పుడు దేవుడు దావీదును పిలిచాడు. పిలిచి రాజుగా ఏర్పాటు చేశాడు. ఇశ్రాయేలుగా 12 గోత్రాలుగా రాజుగా దేవుడు దావీదు సింహాసనాన్ని హెచ్చించినట్టుగా మనం చూస్తున్నాం. అలాగే అనేక మంది ప్రవక్తలను దేవుడు పిలిచాడు. ఉదాహరణకు దేవుడు ఆమోసును పిలిచాడు. ఆమోసు ఎవరు? అని విద్య లేని పామరుడు. ఆయన అడవిలో మేడు పనులు ఏరుకుంటూ పశువులు కాస్తూ ఉన్న పరిస్థితిలో దేవుడు ఆమోసును పిలిచాడు. ప్రవక్తగా ఏర్పాటు చేసుకొని ఇశ్రాయేలు ప్రజల మధ్య దేవుడు ప్రవక్తగా వాడుకుంటూ వచ్చాడు. అలాగే నూతన కాలంలో దేవుడు పౌలును పిలిచాడు. సౌలు పౌలుగా మార్చాడు. దమస్కు మార్గం వెళ్తుంటున్నప్పుడు సౌలా సౌలా నన్ను ఎలా హింసిస్తున్నావు అన్నప్పుడు దేవుడు సౌలును దర్శించాడు. సౌలు జీవితాన్ని మార్చాడు. పరలోకం నుండి కలిగిన దర్శనానికి లోబడిన వాడై పౌలు గొప్ప అపోస్తులుగా చేయబడి అనేక సంఘాలు కడుతూ వచ్చాడు. యేసుక్రీస్తు భూలోకం జయించినప్పుడు తన శిష్యులను పిలిచాడు. వాళ్ళు శిష్యులుగా పిలిచి అపోస్తులుగా మార్చాడు. అపోస్తుల కార్యాల్లో శిష్యులు బలమైన కార్యాలు చేస్తూ వచ్చారు. ఇవన్నీ కూడా ఆలోచించినప్పుడు ఇవన్నీ పరలోకపు పిలుపులే. కాబట్టి దేవుడు మనల్ని కూడా అదే పిలుపుతో పిలిచాడు, వ్యత్యాసం లేదు. దేవుడు తన వాక్యం ద్వారా పిలిచాడు, సువార్త ద్వారా పిలిచాడు. ప్రయాసపడి భారం మోసుకొనిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, come to me. How long will you remain in sin? ఎందుకు నువ్వు పాపంలో ఉంటావు, ప్రయాసపడుతున్నావు, విశ్రాంతిలో జీవిస్తున్నావు? నా దగ్గరికి రా, నీ పాపాలను తీసివేస్తా, నీ భారాన్ని తొలగిస్తా, నీకు విశ్రాంతినిస్తా, నేను పరలోక రాజ్యం చేరుస్తా. దేవుడు పిలిచాడు, పిలవలేదా? ఆ పిలుపుని అందుకొని మనం కూడా ఏమైనా రక్షింపబడ్డాం. ఇప్పుడు పరలోకానికి మనం చేర్చబడేవారు ఉంటున్నాం. ఇది పరలోక సంబంధమైన పిలుపు. కాబట్టి యేసుక్రీస్తులో ఉన్నవారు, యేసుక్రీస్తులో పాలివారు మొట్టమొదటిగా ఇది పరలోకపు పిలుపులో పాలిభాగస్తులు చేశాడు. మనం ఇప్పుడు ఎవరండి? భూ సంబంధులము కాము, భూమి మీద ఉన్నాం కొద్ది కాలం. కాబట్టి మన యొక్క పట్టణం పరలోక పట్టణం, మన దేశం పరలోక దేశం. కానీ మన జీవిత శైలి మార్చబడింది, మన గమ్యము మార్చబడింది, మన బ్రతుకు పరలోక సంబంధమైన బ్రతుకు. The very calling of God change our destination. The very calling of God change our life style. జీవితాన్ని మార్చాడు పరలోక పిలుపుతో. ఇది మొట్టమొదటిగా దేవుడు పిలిచిన పిలుపును జ్ఞాపకం చేసుకొని ప్రభువును మనము ఆరాధిద్దాం. నెంబర్ 1. రెండో చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం Book of Hebrews chapter 6 verse 4. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4వ వచనం. హెబ్రీయులకు 6:4 కలిసి చదువుదాం. ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారే. చాలు చాలు. We are the partakers of His Holy Spirit. పరిశుద్ధాత్మలో పాలివారుగా దేవుడు చేశాడు. కానీ పరిశుద్ధాత్మ ద్వారానే మన పాపములు ఒప్పింప చేయబడ్డాయి కదా. యోహాను సువార్త 16వ అధ్యాయంలో నేను ఆత్మను పంపించబోతున్నాను. ఆత్మ పరిశుద్ధాత్మలు వచ్చినప్పుడు ఏం చేస్తానంట? లోకమును, పాపమును, తీర్పును గురించి ఒప్పింపజేస్తుంది. కాబట్టి మనం పాపాలు ఒప్పుకున్నామంటే ఇది పరిశుద్ధాత్మని యొక్క కార్యమే. పరిశుద్ధాత్ముడు మన పాపాలు ఒప్పింపజేశాడు, నేను పాపిని అని చెప్పి ఒప్పుకోవడానికి ఇది పరిశుద్ధాత్మని కార్యం. ఒప్పుకున్న తర్వాత ఆ పరిశుద్ధాత్మ ద్వారా మనం నూతన జన్మ పొందాం. వాడు క్రొత్తగా జన్మిస్తాడు కానీ పరలోక రాజ్యములో చూడడం అన్నట్టుగా ఇది పరిశుద్ధాత్మ జన్మ. ఇది పైలోని జన్మ దేవుడు జన్మింపజేశాడు. We are born of the Holy Spirit. తీతుకు 3:5 మనం చూస్తున్నప్పుడు పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ దేవుడు మనకు నూతన స్వభావం కలిగేట ద్వారాను దేవుడు మనం రక్షించెను. కానీ పరిశుద్ధాత్మ ద్వారా మనం రక్షించబడ్డాం. ఒక నూతన స్వభావాన్ని దేవుడు పరిశుద్ధాత్మలో మనకు అనుగ్రహించాడు. మొదటి కొరింథీ 10:12 12:13 మనం చూసినప్పుడు ఈ పరిశుద్ధాత్మని బాప్తిస్మము ద్వారా యేసుక్రీస్తు యొక్క శరీరములోనికి మనం చేర్చబడ్డాం. We are inducted into the body of Lord Jesus Christ through the baptism of the Holy Spirit. ఈ పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు ఇవన్నీ కూడా మన పరిశుద్ధాత్మలో పాలివారుగా చేయబడిన కారణాన పరిశుద్ధాత్మ దేవుడు మనలో జరిగించే కార్యాలు ఇవన్నీ కూడా. సో పరిశుద్ధాత్మని బాప్తిస్మములో యేసు శరీరములోనికి మనం చేర్చబడ్డాం. దాని తర్వాత ఈ పరిశుద్ధాత్మ ద్వారానే మనం సంఘంగా కట్టబడుతున్నాం. We are being built up as a spiritual habitation unto the Lord through the Spirit. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2:22లో ఆత్మ సంబంధమైన మందిరముగా పరిశుద్ధాత్మ ద్వారా మనం కట్టబడుచున్నాము. ఈ పరిశుద్ధాత్మ ద్వారానే యేసు స్వరూపంలోనికి మనం చేర్చబడుతున్నాం. ఇవన్నీ కూడా రెఫరెన్సెస్ ఉన్నాయి, చూడడానికి మనకు టైం లేదు కాబట్టి ఇవన్నీ జ్ఞాపకం చేసుకుందాం. సో ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మని కార్యాలే. సో పరిశుద్ధాత్మలో దేవుడు మనకి ఏం చేస్తాడంట? పాలివారుగా చేశాడు. మొదటి కొరింథీ 3:16లో మీ దేహము పరిశుద్ధాత్మకు ఆలయమునదని మీరు ఎరగరా? Know ye not that your body is a temple of living God and the Holy Spirit dwelleth in you.
మన దేహాన్ని పరిశుద్ధాత్మకు దేవుడు ఆలయంగా చేసుకున్నాడు. Temple of God. పరిశుద్ధాత్మలు వచ్చుట ద్వారా మన శరీరము పాప శరీరం అయింది. ఇప్పుడు ఏంది? పరిశుద్ధమైన ఆలయంగా దేవుడు చేసుకున్నాడు. కానీ పరిశుద్ధాత్మలో దేవుడు నీకు నాకు ఏం చేశాడు? పాలి భాగస్తులుగా చేశాడు. ఇది రెండో విషయం. రెండు మూడో చూద్దాము దేవుని వాక్యంలో. రెండో పేతురు 1:4, 2 Peter 1:4. రెండో పేతురు మొదటి అధ్యాయము 4వ వచనం. ఆల్ టుగెదర్ కలిసి చదువుదాం. ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములైన వాగ్దానం అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించడం వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దాన మూలముగా మీరు తప్పించుకొని దైవ స్వభావములో పాలువారగునట్లుగా వాటిని అనుగ్రహించెను. దైవ స్వభావములో పాలిభాగస్తులుగా దేవుడు చేశాడు. We are partakers of divine nature. దైవ స్వభావము ఏంటి? దైవ స్వభావము అంటే దేవుని గుణగణాలు. దేవుని గుణాలు ఏంటి మనకు తెలుసు కదా. దేవుడు మొట్టమొదటిగా ఎవరంటే ఆయన ప్రేమామయుడు. అవునా? ప్రేమయుడా కాదా? ప్రేమమయుడు. సో దేవుని ప్రేమలో దేవుడు మన పాలి భాగస్తులుగా చేశాడు. ఓకే, దేవుని స్వభావం రెండోది ఏంటి? ఆయన పరిశుద్ధుడు కదా, పరిశుద్ధుడు. యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో యెషయా భక్తుడు చూసినప్పుడు సైన్యపతి యెహోవా పరిశుద్ధుడు, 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 ట్రిపుల్ హోలీ గాడ్. లేవికాండం 13:45లో కుష్ఠరోగుతో ఉన్న వ్యక్తి నేను అపవిత్రుడను అపవిత్రుని చెప్పి కేకలు వేయాలి. భూలోకంలో కుష్ఠరోగం ఉన్న వ్యక్తి కేక వేయాలి. ఏంటి? అపవిత్రుడును అపవిత్రుని కేక వేస్తే పరలోకంలో దేవుడు ఎవరు? పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు కేక వేయబడతాడు. కాబట్టి యేసుక్రీస్తులో దేవుడు మనల్ని పరిశుద్ధతలో పాలుభాగస్తుగా చేశాడు. హెబ్రీ రాసిన పత్రిక 10:10లో కదా, ఆయన శరీరం ఒక్కసారే బలిగా అర్పించబడిన కారణాన మనం పరిశుద్ధపరచబడి ఉన్నాము. We are freely sanctified through his body died for us. మన కొరకు ఒక్కసారి బలిగా అర్పించబడిన కారణాన మనం పరిశుద్ధులమై ఉంటున్నాము. దేవుడు పరిశుద్ధతలో పాలు భాగస్తుగా చేశాడు. నాలుగోది దైవ స్వభావం ఏంటి? ఆయన నీతి స్వరూపుడు. పాపులైన మనలను దేవుడు నీతిమంతులుగా చేశాడు. 2 కొరింథీ 5:21లో పాపమెరుగని ఆయన మన కొరకి పాపంగా చేయబడిన కారణాన ఆయన నీతి మన మీదకి ఆరోపించబడింది. కల్వరి శిలువలో ఆయన మన పాపాన్ని తీసుకొని, పాప భారాన్ని, శాపాన్ని తీసుకొని ఆయన నీతిని నీకు నాకు ఆపాదించాడు. కాబట్టి కల్వరి శిలువలో గొప్ప ట్రాన్సాక్షన్ జరిగింది.
ఏంటి ట్రాన్సాక్షన్ అంటే, మన పాపని ఆయన తీసుకొని ఆయన నీతిని మనకు అనుగ్రహించాడు. దేవుడు నీతి స్వరూపుడు, ఆయన నీతిలోనికి దేవుడు పాలిభాగస్తులుగా చేశాడు. దేవుడు మహిమా స్వరూపి. ఈ దైవ గుణం, దైవ స్వభావము, పాపం ద్వారా పోగొట్టుకున్న మహిమను యేసుక్రీస్తులో తిరిగి దేవుడు సమకూర్చాడు. ఇవన్నీ కూడా దైవ స్వభావంలో దేవుడు పాలిభాగస్తులుగా చేశాడు. దేవుడు నీతిమంతులుగా తీశాడు, పరిశుద్ధులుగా మార్చాడు. దేవుడు తన మహిమనిచ్చాడు. తర్వాత ఆయన రక్షణ ఇచ్చాడు మనకు. ఎన్నెన్నో కూడా దేవుడు సత్యస్వరూపి కదా, ఆయన సత్యములోనికి మనల్ని నడిపించాడు. ఇవన్నీ కూడా దేవుని స్వభావములోనికి దేవుడు మన పాలిభాగస్తులుగా చేశాడు. ఇవన్నీ కూడా మనం కలిగి ఉంటున్నాం. కాబట్టి మూడోది ఏంటంటే, we are partakers of divine nature. మనలోనికి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు, యేసుక్రీస్తు వారు మనలో ఉన్నాడు కాబట్టి ఆ దైవ స్వభావాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. ఇది మూడవ విషయం, దైవ స్వభావంలో పాలు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి ఆరాధనలో. మన సొంత మాటలు వద్దు, దేవుని మాటలే మనం జ్ఞాపం చేసుకుందాం. చూడండి, నాలుగోది దేవుని వాక్యం నుంచి నాలుగోది కొలసి రాసిన పత్రిక, కొలసీలకు 1:12, కొలోషియన్స్ 1:12. మనం కలిసి చదువుదాం. కొలసీలకు 1:12 చివరి భాగం మాత్రమే చదువుకుందాం, అది పెద్ద వచనము. తేజవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారమగుటకు మనను పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపాలని దేవుని బ్రతిమాలు కొనుచున్నాము. తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యం ఏంటంటే, ఇది భూలోకములో ఉన్న దేవుని సంఘం. పరలోకంలో ఒక స్వాస్థ్యం ఉంది, పేతురు రాస్తాడు. ఏంటి స్వాస్థ్యము? అక్షయమును నిర్మలమును వాడబడిన స్వాస్థ్యం పరలోకంలో దేవుడు మనకు భద్రపరిచినాడు. పరలోకంలో స్వాస్థ్యం. రేపు మన స్వాస్థ్యంలో వెళ్ళబోతున్నాం, కానీ ఈ భూలోకంలో ఒక స్వాస్థ్యం ఉంది. ఏంటది? తేజోవాసులైన పరిశుద్ధులు ఎక్కడ కూడుకుంటారో అదే స్వాస్థ్యం. ఈ స్వాస్థ్యం ఎవరంటే, ఈ స్వాస్థ్యాన్ని యేసుక్రీస్తు వారు కొన్నాడు, రక్తం ఇచ్చి కొన్నాడు. ఆయన ధనవంతుడైన మన నిమిత్తమై దరిద్రులుగా చేయబడి ఆయన దారిద్ర్యత ద్వారా దేవుడు మన ధనవంతులుగా చేశాడు. తేజోవాసులు అంటే వెలుగు సంబంధులు. ఒకటి చీకట్లో ఉన్నాం, దేవుడు వెలుగుమయంగా చేశాడు. మొదటి పేతురు 2:10 చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి దేవుడు మనల్ని నడిపించాడు, విడిపించాడు. అందుని బట్టి మనం గుణాతిశయాన్ని ప్రచురం చేయాలని దేవుడు కోరుతూ ఉంటున్నాడు. ఇక్కడ దేవుని సంఘములు అంటే మొట్టమొదటిగా అక్కడ ఎవరు ఉంటారంటే తేజోవాసు. రెండవది పరిశుద్ధులు. మనం పరిశుద్ధపరచబడి ఉన్నాం. దేవుడు మన పాపాలు కొట్టివేశాడు, పాప శాపాలు తీసివేశాడు.
ఆయన పరిశుద్ధతలో పాలుభాగస్తులుగా చేశాడు. కాబట్టి ఇది దేవుని సంఘం. ఈ భూలోకంలో సంఘం అంటే తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యము. అంటే యేసుక్రీస్తు వారు ఈ భూలోకానికి వచ్చి ఈ స్వాస్థ్యాన్ని కొన్నాడు. ఏంటంటే దాని కొరకే తన రక్తం ఇచ్చి మనం కొన్నాడు. అందుకని 1 కొరింథీ 6:19-20 పౌలు అంటాడు, మీరు విలువబెట్టి కొనబడిన వారు, మీరు దేవుని సొత్తు, మన సొత్తు కాదు. కాబట్టి మీ యొక్క దేహముతో దేవునిని మహిమపరచుడి. కానీ దేవుడు సంఘాన్ని ఏం చేస్తాడు? కొన్నాడు, విడిపించాడు, విమోచించాడు, కొన్నాడు. ఇది తేజవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలు. అంటే ఇది అర్థం ఏంటంటే దేవుని సంఘం అనే శరీరంలో మనం చేర్చబడ్డాం. ఇది దేవుని యొక్క స్వాస్థ్యము. ఆ దేవుని యొక్క స్వాస్థ్యం అంటే రేపు ఎత్తబడే సంఘం ఇదే. మధ్యాకాశానికి ఎత్తబడి రేపు ఎత్తబడిపోతున్నాం. యేసు రెండవ రాకల్లో మధ్యాకాశం ప్రత్యక్షమైనప్పుడు భూలోకం నుండి తను కొన్న స్వాస్థ్యము ఏంటది? దేవుడు మధ్యాకాశం తీసుకుపోబోతున్నాడు. కాబట్టి ఆ స్వాస్థ్యములో దేవుడు మనల్ని ఏం చేస్తాడు? పాలిభాగ అంధకార సంబంధమైన శక్తిని విడిపించాడు. We are redeemed from the power of darkness, translated into the kingdom of his dear son. కాబట్టి తేజవాసుల పరిశుద్ధ స్వాస్థ్యం అంటే ఆయన సంఘములోనికి దేవుడు మనం ఏం చేస్తాడు? పాలిభాగస్తులుగా చేశాడు. ఫిలిప్పీ రాసిన పత్రిక 1వ అధ్యాయం 17వ వచనం. ఫిలిప్పీ రాసిన పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం. ఫిలిపియన్స్ 1:7 కలిసి చదువుదాం. నా బంధకముల ఎందును నేను సువార్త పక్షమున వాదించుట ఎందును దాన్ని స్థిరపరచుట ఎందును మీరందరూ ఈ కృపలో నాతో కూడా పాలివారై ఉన్నారు. చాలమ్మా. కృపలో పాలివారగుట. పౌలు తన సాక్ష్యాన్ని ఇక్కడ పంచుకుంటున్నాడు. సువార్త పిలుపులో పౌలు పాలిభాగం చేయబడ్డాడు. కాబట్టి మనం కూడా అదే పిలుపులో పాలిభాగస్తులుగా దేవుడు చేశాడు. సువార్తలో దేవుని కృప ఉంది. అందుకని గాస్పెల్ ఫస్ట్ లెటర్ అంటే జి. జి అంటే ఏంటది? గ్రేస్. గ్రేస్ అంటే కృప. God's riches available at Christ expense. GRAC అంటే యేసుక్రీస్తు వారు క్రయం చెల్లించడం ద్వారా ఆ కృప దేవుడు నీకు నాకు ఇచ్చాడు. Unmerited mercy, unmerited favour for a sinner. ఒక పాపి నరకానికి పోవాలి. పాపం ద్వారా వచ్చే జీతం మరణం. ఇది శాసనం, ఇది మరణ శాసనం. కానీ కృప ఏం చెప్తుందంటే ఆయనను దేవుని కృపావరము పక్కనే ఉన్న మాట.
రోమీ రాసిన పత్రిక 6:23లో రెండు భాగాలు ఉన్నాయి. మొదటి భాగము పాపం ద్వారా వచ్చు జీతము, అదేంటి? ధర్మశాస్త్రం. అది మనం పాపం చేసాం, నరకానికి పోవాలా. కానీ పక్కన ఇంకో మాట ఉంది, అయితే దేవుని కృపావరము మన ప్రభుని యేసుక్రీస్తునందు నిత్య, ఇది కృప. ఒకవైపు ధర్మశాస్త్రం ఉంది, మరణం ఉంది, నరకం ఉంది, ఇంకొక వైపు కృప ఉంది, పరలోకం ఉంది. కానీ ఈ కృపలోనికి పాలిబాక్సులు చేశాడు. కానీ కృప అంటే జీవితకాలం అంతా కూడా మనం ధ్యానిస్తే ఇది అర్థం కాని ఒక అనుభవం కృప. పౌలు అంటాడు, నేను ఏమైనానో అది దేవుని యొక్క కృపయే ఉన్నాను. ప్రయాసపడి నేను కాదు, కానీ నాకు అనుగ్రహించిన కృపనే ప్రయాసపడింది అంటాడు. పౌలు బలహీనుడే కదా. 2 కొరింథీ 12:9లో ఒక ముళ్ళు ఉంది పౌలు శరీరములో. చాలా బాధగా ఉంటే 3 సార్లు పాపం ప్రార్థన చేశారట, దయచేసి తీసేయి ముళ్ళు అంటే దేవుడు తీసేయను అన్నాడు. కానీ ఆ ముళ్ళుకు ప్రతిగా నా కృప, నీ బలహీనతల్లో నా బలం పరిపూర్ణమగునట్లు నా కృప నీకు చాలును. My strength is made perfect in the weakness so that I will give you the sufficient grace. చాలిన కృప. కానీ భూలోకంలో మనం ఏమైనామో కృపనే. ఎఫెసీ రాసిన పత్రిక 2:8 మనం చూసినప్పుడు విశ్వాసం ద్వారా కృప చేతనే మనం రక్షించబడి ఉన్నాము. రక్షణలో కృప ఉంది. కీర్తన 32:10లో ఆయనను నమ్మికించు వారి ఎడల కృప ఆవరించుచున్నది, సరౌండింగ్ గ్రేస్. రక్షించబడిన కృప. రెండవది ఆవరించే కృప, మన చుట్టూ ఉన్న కృప. మూడోది 90 కీర్తన 14 వచ్చిన మోషే అంటాడు, ఉదయమున నీ కృపచేత మమ్ము తృప్తిపరచుము, అప్పుడు మా దినములన్నీ ఉత్సహించి సంతోషించుదుము. ఇది తృప్తిపరిచే కృప, satisfying grace. Satisfy early with thy mercy that I may rejoice, be glad all the days of my life. ధర్మశాస్త్రం ఇచ్చిన మోషే కృప మీద రోజు ఉదయం లేచి ప్రార్థిస్తున్నాడు, దయాన్ని కృప దయచే, కృప దయచే. ఆశ్చర్యం కాదా ఇది? ధర్మశాస్త్రము మోషే ద్వారా ఇవ్వబడింది, కృప సత్యము యేసు ద్వారా మనకు వచ్చింది. కాబట్టి మోషే ప్రార్థన ఏంటంటే, అది మోషే చేసిన ప్రార్థన, 90 అధ్యాయం మోషే రాసిన కీర్తన అది. ఉదయమున ఆయన లేచి కృప కొరకు వేడుకునేవాడు. ఆ కృప ఏం చేస్తుందంటే జీవితకాలం అంతా కూడా సంతోషింపజేసేదిగా ఉంది. వెండి బంగారాలు, అష్టైశ్వర్యములు, మేడమిద్దెలు, దీని ద్వారా మన జీవితం సంతోషంగా ఉండదు. జీవితకాలం సంతోషించాలంటే దేవుడు అనుదిన కృప, చాలిన కృప మనకిస్తే అది సంతోషించేవారు ఉంటాం, తృప్తినిచ్చేదిగా ఉంది. కీర్తన 94:18లో నా కాలు జారననగా నీ కృప నన్ను బలపరుచుతున్నది, స్ట్రెంగ్తనింగ్ గ్రేస్, బలపరిచే కృప. ఇలా ఎన్నో ఉన్నాయి. కీర్తన యెషయా 54:10 స్టెడ్ ఫాస్ట్ గ్రేస్ అంటే పర్వతం తొలగినను మెట్టలు తత్తిలినను నా కృప నిన్ను విడిచిపోదు. యోహాను సువార్తలో ఆయన పరిపూర్ణత నుండి కృప వెంబడి కృప, ఇవన్నీ కృపనే.
బైబిల్లో మీరు ధ్యానిస్తే కృప, కృప, కృప. ఒక చెప్పాలంటే ఈరోజు మనం ఇక్కడ కూర్చున్నామంటే ఏంటది? ఇంకా మన గుండె పనిచేస్తుంటే కృప, శ్వాసిస్తున్నామంటే దేవుని కృప, మన చేతులు కాళ్ళు పనిచేస్తున్నంటే కృప, మనం ఆరోగ్యవంతులున్నామంటే కృప, గాలిని పీల్చుకుంటున్నామంటే కృప. Every moment is just by the grace of God. కాబట్టి కృపలో పాలు భాగస్తులు దేవుడు. చివరి చూసుకుని ముగించుకుందాం. ఎఫెసీ రాసిన పత్రిక 3:6, ఎఫీషియన్స్ 3:6. ఎఫెసీలకు 3వ అధ్యాయం 6వ వచనం కలిసి చదువుదాం, ఆల్ టుగెదర్ ప్లీజ్. ఈ మర్మం ఏదనగా అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులను ఒక శరీరమందలి సాటి అవయములుగాను వాగ్దానములో పాలివారుగా చేయబడ్డాం. Partakers of his promises. ఇక్కడ రెండు గుంపులు ఉన్నాయి, ఒకటి యూదులు, రెండవది అన్యజనులు. ఇదే పత్రికలో పౌలు రాసిన 2వ అధ్యాయం 12వ వచనములో, ఒకప్పుడు మీరు క్రీస్తులో లేరు, క్రీస్తు దూరస్తులు, అన్యజనులు మనం రాస్తున్నాడు. అన్యజనుల మధ్య ఏంటి అక్కడ మనకు ఇశ్రాయేల్ యొక్క పౌరస్థితిలో మనం పాలుభాగస్తుగా లేం, మన వాగ్దానాలు లేవు, నిరీక్షణ లేదు, దేవుడే లేడు. ఇది మన పరిస్థితి. క్రీస్తు దూరస్తులం. ఇప్పుడు కల్వరి శిలువలో యేసుక్రీస్తు ఏం చేస్తున్నాడంటే, ఈ యూదులు అన్యులకు మధ్య ఉన్న ఒక పెద్ద గోడ ఉంది, ఏం చేస్తున్నాడు? దాన్ని విరగొచ్చాడు. శిలువ వలన ఈ ద్వేషాన్ని సంహరించి ఉభయులను ఐక్యపరిచాడు. ఇప్పుడు అన్యులైన మనం ఒకప్పుడు వాగ్దానాలు మనకు లేవు, దేవుడే మనకు లేడు, మన పితరుడు అబ్రాహాము కాదు, నిజానికి మనకు దేవుడు లేరు, నిరీక్షణ లేదు, నరకానికి వెళ్ళాలి, ఇది మన పరిస్థితి. ఇటువంటి ప్రజలైన మనలను యేసుక్రీస్తు వారు కల్వరి శిలువలో చేసిన క్రయధనం బట్టి ఆ శిలువలో ఆ ద్వేషాన్ని లేకుంటే గోడ మధ్య గోడను పడగొట్టడం ద్వారా ఇప్పుడు అన్యులను యూదులతో సమాన వాసులుగా చేశాడు. యేసుక్రీస్తులో మనం వచ్చినట్లయితే అబ్రాహాము సంతానం చేర్చబడ్డాం, అబ్రాహాము సంతానంలోని వాగ్దానం మనం కూడా వారసులమై ఉన్నాం. చదవండి ఒక మాట ముగించుకుందాం. 3వ అధ్యాయం గలతీయులకు 3వ అధ్యాయం చివరి వచనం. గలతీయులకు 3వ అధ్యాయము చివరి వచనం.
సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై
క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమంతా అయితే అబ్రాహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారం వారసులమై ఉన్నాం.
వాగ్దాన ప్రకారం
కాబట్టి మనము యేసుక్రీస్తును చేయబడ్డాం, యేసుక్రీస్తులో వారసులమైనాం. కాబట్టి ఇప్పుడు అబ్రాహాము సంతానంలోని కూడా మనం వారసులమైనాం. కాబట్టి అన్ని దీవెనలు వాగ్దానాలు అన్నీ కూడా మనవే అయిపోయినాయి.
కాబట్టి యూదులను అన్యజనులు కలిసి ఇప్పుడు యేసుక్రీస్తులో సమాన వారసత్వం వచ్చింది. వాగ్దానములకు వారసులుగా దేవుడు చేస్తాడు. ఇవన్నీ కూడా ఆలోచిస్తే మన భక్తి ద్వారా నీతి ద్వారా కలగలే కానీ కేవలం యేసుక్రీస్తు వారు శిలలో నీ కొరకు నా కొరకు చేసిన బలియాగం ద్వారా, ఆయన చెల్లించిన క్రయధనము ద్వారా, ఆయన మన కొరకై పాప శాపములు భరించి మ్రాను మీద వ్రేలాడదీయబడి మన శాపాన్ని కొట్టివేసి యేసుక్రీస్తులో పాలుభాగస్తులు చేయడం ద్వారా ఇవన్నిటికీ దీవెనలన్నీ దేవుడు కలిగించాడు. చెప్పండి, ఇప్పుడు వరుసగా ఏం చదువుకున్నామో? మొట్టమొదటిగా యేసుక్రీస్తులో పాలువారుగా చేయబడడానికి పరలోక సమాన పిలుపులో పాలు పొందాం, పరిశుద్ధాత్మలో పాలు పొందాం, దైవ స్వభావంలో పాలు పొందాం. ఏంటది? ఇక పరిశుద్ధుల స్వాస్థ్యంలో పాలు పొందాం, పరలోకపు ఆ కృపలో పాలువారేం, వాగ్దానాలకు పాలువారేం. ఇవన్నీ కూడా యేసుక్రీస్తులో దేవుడు పాలు భాగస్సులో చేశాడు. కాబట్టి మనం ఏమి ఇవ్వగలం చెప్పండి? దేవుడు మనం చెల్లించిన క్రయధనాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, దేవుని ప్రేమను జ్ఞాపకం చేసుకుంటూ, అన్యులైన మనలను దేవుడు ఇంత గొప్ప ఆధిక్యత ఇచ్చాడు. కాబట్టి మనం రక్షణ పాత్ర చేతపరుచుకొని ప్రభువా నీకు వందనాలే, స్తోత్రాలు. నరక పాత్ర నన్ను, లోకంలో నశించిపోతున్న నన్ను క్షమించి, నన్ను ప్రేమించి క్షమించిన పాపాలు కొట్టివేసి క్రీస్తులో నూతన సృష్టిగా చేసి క్రీస్తులో పాలు భాగస్సులు చేసావయ్యా, నేను నీకు ఏమి ఇవ్వగలను? నా రక్షణ పాత్ర చేతపరుచుకొని నేను ఆరాధిస్తున్నానని చెప్పి సాగిలపడి కొద్ది మాటలతో ఆరాధించడానికి దేవుడు మనకు సహాయం చేయను.